అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
అబద్ధం చెప్పా మేము.
నిజమే, నిజమే, అబద్ధమే?
నిజంగానే అబద్ధం చెప్తాం, చెప్పు నువ్వు.
మనసులో శోకం.
నువ్వేం చేస్తున్నావు? మీరు ఏం చేస్తున్నారు?
పేట్రాయి స్వామి దేవుడా, నన్నేలు నోడ పేట్రాయి స్వామి.
నువ్వే రమ్మన్నావు.
కాలు చేతులు వేసుకొని సంసారం తెచ్చుకొని
మీరిద్దరు కొట్టుకోవద్దు. హ్యాపీగా ఉందామని నాకు తెలియదా? నన్ను వచ్చేసరి కాల్ చేసినావా నన్ను?
నేను ఇప్పుడు
అన్న, నాకు వచ్చేసరి కాల్
పడుకో ఇక్కడ పైన తెచ్చి సంసారం చేసుకో.
బావా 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 అంటుండు.
అర్థమైందా? బావా అన్నావు అంటే బావ మంచిగా అంటున్నా నేను. అది గలీ గలీ డీటెయిల్స్ పోనాడు.
ఎవడు నీకు బావా?
సో ఈ రోజు వీడియో వచ్చిందంటే ఇప్పుడు దాకా చిన్న చిన్న జిగిర్లు అంటించాం అందరికి. ఇప్పుడు ఈ రోజు పెద్ద జిగిరి అంటించడానికి లోపలికి వెళ్తున్నాం, తీసుకొచ్చా. నీకు చెప్పిన ప్లాన్ అంటే అర్థమైంది కదా. ఈమెకి ఆల్రెడీ ఒకసారి ప్లాన్ చెప్పేస్తాను, మళ్ళీ మళ్ళీ చెప్పాం ఇంకో ల్యాగ్ అవుతుంది. చెప్పడం కంటే చేసి చూపించచ్చు. నువ్వేం లేదు, అల్లాడిద్దాం కాదు, నువ్వు వెళ్ళి పక్కన పడుకో.
అల్లాడిద్దాం పద. ఓకే.
ఎవరు పక్కన?
IMRAN అన్న పక్కన.
అరే ఏంట్రా ఇది?
నీ మీద చేసేదాకా వెయిట్ చేయొచ్చు.
ఓకే.
అది నేను వీడియో తీస్తా, అందరికి చూపిస్తా, అందరిని తీసుకొస్తా, చూడొచ్చు ఎట్లా ఉంటుందో ఏమవుతుందో.
చూసారు కదా ఇప్పుడు ఎట్లా ఉంది సెటప్. ఈ సెటప్కి సెటప్ చేయాలంటే ఇప్పుడు మనం ఫోన్ చేసి అందరిని పిలిపియాలి. అయ్యా మీకు ఫోన్ చేసింది ఎంతసేపు రమ్మని చెప్పు.
ఫోన్ చేయగా వచ్చినాం కదా, వీడియో ఎందుకు ఇప్పుడు?
ఫోన్ చేయడం కాదు,
వీడియోలు గిడియోలు నాకు ప్లీజ్.
వీడియో కాదు, సైలెంట్ సైలెంట్. మీ ఇద్దరికి ఒకటి చూపిస్తా.
అన్నా నువ్వు చూపిస్తా అంటూ ఇరికిస్తా.
నువ్వు నీ మాటలు నమ్మకం నేను బండిది
వద్దు అడక
ఎదవండో బడవండో వలలో పడకండో.
సరే నా మాట వినండి,
పడిపోతుందిరా నాకు ఆ వీడియో పెడితేనే పడిపోతుంది.
బండిది
అమ్మో
ఒకసారి నా మాట వినండి.
నమ్మ తీయనా, నాకు ఆకలి తినేసా.
గో నమ్మవు కదా,
ఇల్లు కూలిపోయి ఇలా మమ్మీ ఊరికి వెళ్ళిపోయి మాకు చెప్పు దెబ్బలు పడుతున్నాయి నీ వల్ల.
సరే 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 చెప్తే నమ్మరు కదా,
నేను చూసినా నమ్మను నీ మాటలు నమ్మను.
చూసానమ్మా నీ మాటలు మేము నమ్మము.
నువ్వు నిన్నంటేనే నమ్మను నేను.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
ఏమైంది
ఏతది
లోపల చూపిస్తారా?
ఏమో నమ్మొచ్చు ఒక్కసారి. మనం మేమున్నామా దీంట్లో?
అరే గో కరెక్ట్గా
ఏంటన్నా, మేము మాకేం క్యారెక్టర్ లేదుగా మా దీంట్లో.
మేమున్నామా? మాదేం లేదు.
మీదేం లేదు, జస్ట్ చూడండి అంతే.
అబ్బా చూసే చాలా,
చూడాలి అంతేనా?
అక్కడ చూడు,
చూసినందుకు కళ్ళు వీకరు కదా మాది.
చూస్తే మీరే ఆటోమేటిక్గా రియాక్ట్ అవుతారు. కట్ట చూసిన తర్వాత నేను వెళ్ళిపోవాలి మరి.
ఫస్ట్ చూస్తాం కదా మేము, చూసినాక వెళ్ళిపోవాలి.
రండి, అదో కట్ట కూడా వస్తున్నారు.
నువ్వు ఎందుకు వెళ్ళిపోతావు అన్నా?
ఏమన్నా
నువ్వు వీడియో పెట్టినా అంటేనే భయపడుతుంది కట్టపాడకు దాచుకున్నట్టు.
ఒకసారి చూసిన తర్వాత మీరు బయటకు వచ్చి తర్వాత రియాక్ట్ అవ్వండి.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
బయటకు నాడు, బయటకు నాడు. మీరు సైలెంట్గా ఉండండి, నేను చెప్తే నమ్మేరా?
అరే నెత్తి
ఎందాక అప్పుడే
చంపేస్తుందా
ఇప్పుడు ఇదంతా మీరు సైలెంట్గా ఉండి మీరు చేస్తే రియాక్షన్ రాదు. మీరు వెళ్ళి పైన చెప్పండి. ఇగో ఇగో నేను ఏమన్నా చూపించిన తర్వాత నేను వెళ్ళిపోతాను చెప్పాను కదా.
నువ్వు వెళ్ళిపోతే మాకు చెప్పు దెబ్బలు పడతాయి కదా, మేము తెప్పించినాం అంట.
నువ్వు ఎవరు అవుతురా నాయన?
ఆల్రెడీ చూసేస్తుంది.
ఇక్కడ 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 కెమెరా పెట్టుకో, నేను వెళ్ళిపోతా.
ఎడికి?
అరే అరే వీళ్ళు
అరే నువ్వు ఫోన్ లేపో, పోతావు నువ్వు.
నువ్వెందుకుంటావు?
నేను ఉన్నా అనుకో, నేనే చేయించా అంటారు. మనోడు ఏం చేస్తాడు?
మరి మేముంటే మేము తెప్పించినాం అంటారు కదా.
మేము చెప్పించి అంటారు.
అది ముందు నుంచి ఉంది కాబట్టి చూపిస్తారు. ఇగో నేను ఉన్నా అనుకో, నేను ఉన్నా అనుకో, నేనే కావాలని చేయించా అంటారు అని నేను పోయిననుకో మీరు నమ్మేస్తారు నేను చేయించలేదు.
ఇది ముందు నుంచి ఉంది, నువ్వు ఉంటే ఏమైంది అంటారు. అది రియలే కదా, నువ్వు చేపించినా మరి మరుండు
అన్నా నీ వల్ల చెప్పు దెబ్బలు తింటున్నాం అన్న మేము.
అరే నేను ఉన్నా అనుకో తెలిసిపోతురా నేను అనుకుంటాడు.
అరే ఒక సైకో గాడు అది చెప్పింది.
పోనరా బే, వీడియో తీసి చూపించేద్దాం. ఇంక ఓ చేపించిరా నేను పోతా. వదిలే నడరా బే, నడు.
చెప్పాలి పైన.
అక్కయ్య
అక్క
అక్క
అనుకుంటూ అది అమ్మ తల్లి నువ్వు
పాప అనుకుని కాదు, నీ జిందగీ అయిపోయింది.
మేము అబద్ధం చెప్తాం. బోల్ కెమెరా.
पापा क्या करे मालूम, दूसरे लड़की के साथ नीचे चुरा रहे।
చెప్పులు బట్ట తగ్గుకుని వెళ్ళిపో. మీ ఏం పంచాయతీ లేదు.
చూపిద్దామా?
ఏమైనా చేసుకో.
చూపిద్దామా?
కింద లైవ్ ఉంది, ఇంకా లైవ్ అనుకుని ఉన్నాను. నీ
మోసరం అక్క ఇంత
మీరు చెప్తారా?
అబద్ధం చెప్పాం మేము.
బోల్, నిజమే నిజమే అబద్ధమే?
सच में।
నిజంగానే అబద్ధం చెప్తాం, చెప్పు నువ్వు. కానీ సంసారం ఇంత ఖరాబ్ అవుతాను అనుకోలేను అక్క నేను. ఇంత సంసారం ఖరాబ్ అయింది.
మనసులో శోకం.
ఇంత కాడికి తెచ్చింది చూడు, ఇంటి దాకా ఇంత నన్ను ఉండాలి కదా. చూడు చూడు, ఇంకా చూస్తావు ఎంత.
ఏమవుతుంది? ఏమవుతుంది?
చూడు.
నువ్వేం చేస్తున్నావు? మీరు ఏం చేస్తున్నారు?
పేట్రాయి స్వామి దేవుడా, నన్నేలు నోడ పేట్రాయి స్వామి దేవుడా.
మజాక్ ఆడుతున్నారా? ఏ, వాళ్ళు వీడియో పెడుతున్నారు.
సిగ్గుచరం లేనోడా?
అరే వీడియో పెడుతున్నారా అంటే?
కింద పెట్టినావు కదా.
ఏది?
జీవితం నాశనం చేసినావు కదా. ఎవరివి నువ్వు?
ఆయన ఏమన్నా
ఆ?
అరే, ఏ.
ఏం చేయమనొద్దు?
ఏ, జరుగు. ఏంది, ఓవర్ బాయ్ ఫ్రెండ్ ఓవర్ చెప్పు.
నువ్వే రమ్మన్నావు.
చెప్పు, చెప్పు.
యాక్టింగ్ చేస్తున్నావా?
ఏ, ఆమె
యాక్టింగ్లో నేను నమ్మను.
దొరకగానే మాట్లాడుతున్నాడు.
వీడియో మజాక్ తీస్తున్నారా నాది? ఆ?
లేనోడా? కాలు చేతులు వేసుకొని సంసారం తెచ్చుకొని కింద పెట్టుకొని.
ఏం కాలు చేతులు? అరే, నీకు
మీరిద్దరు కొట్టుకోవద్దు. హ్యాపీగా ఉందాం మన ముగ్గురు. కొట్టుకోకండి, మన ముగ్గురం హ్యాపీగా ఉందాం.
ఏంది? చూసినా? చూసినా?
అరే వీడియో తీయాలి.
ఎందుకు ఆపాలి?
ఎందుకు ఉండాలి?
ఏంది? అరే గుంజు కొట్టాలి అమ్మ.
నీ బాబు భయపడుతున్నావా?
ఏం మజాక్ ఆడుతున్నావా ఏంది?
ఏంది?
ఈయన తెలియకుండా ఎట్లా వచ్చింది?
ఇప్పుడు నా మీద సీరియస్ గా పిలిచినావు.
అంటే ఒకటి వచ్చి నీ పక్కన వాడిని కాలు చేతులు వేసేదాకా నీకు సోయి లేకుండా
ఇప్పుడు నటిస్తుండు, నటిస్తుండు. ఇప్పుడు దొరికిపోయినా దొరికిపోయినా.
ఆ? అరే ఏ అరే బాబు చేసే లిమిట్.
అరే అన్న, మాకు తెలియదన్నా, మేము వచ్చేసరి నువ్వు కాలేసినావు.
అతి,
అన్నా, నువ్వు వచ్చేసరి కాలేసినావు అన్నా నువ్వు.
ఏం తప్పేలే అంటే?
ఒట్టు, ఒట్టు, అమ్మ మీద ఒట్టు, నువ్వు వచ్చేసరి కాల్చేసినావు అన్నా.
ఆమెతో నేనెందుకుంటా? నీకు కొంచెమైనా తెలివి ఉందా?
అరే అన్న, ప్రామే.
కళ్ళతో చూసినావు కదా?
నేను
వాళ్ళు చెప్పినానంటే నమ్మితే ఏమన్నా అనొచ్చు. కళ్ళతో డైరెక్ట్ చూసినా కదా లైవ్.
అన్నా నీకు తెలియకుండా అమ్మాయి వచ్చి
నడు.
మీరు పిలిచిలేదు బాబు, ఇప్పుడు వెళ్ళను నేను, వెళ్ళను.
అగో అయ్యా అగో ఎందుకు ఇదంతా
అరే ఇప్పుడు వెళ్ళిపోమా
చేయలేకనా?
బాగోతాం,
వెళ్ళిపోమంటే ఎట్లా?
బాగా నటిస్తున్నావు.
ఇదంతా నీకు తెలిసిన తర్వాత ఇవన్నీ.
నాన్న నువ్వు వచ్చేసరి
అదే నవ్వుతా యాక్టింగ్
నడు అన్నా, నేను మంచిగా అన్నా,
కాలేస్తున్నావు అన్న.
అర్థమైంది.
కొట్టేస్తా నేను.
అన్నా నువ్వు ఇట్లా ఆఫీస్లో చేస్తావు అనుకోలే అన్న,
నేను ఇక్కడే ఉంటా. నేను బ్యాగ్ తెచ్చుకున్నా,
అరే
ఇట్లా ఆఫీస్లో చేస్తాను అనుకో.
బ్యాగ్ తెచ్చుకున్నా. మీరు వచ్చేసే అన్నావు కదా.
అరే నీకు వాళ్ళు వీడియో చేస్తున్నారు, నీకు అర్థమైతలేదు కొంచెమైనా
వీడియో కాదు, వీడియో కాదు, నే ఇంకో ప్రామిస్, వీడియో కాదు,
వీడియో కాదక్క,
అంటున్నానా?
నాకు తెలియదు,
ఆయన నా బాయ్ ఫ్రెండ్
ఏ
నాకు తెలియదు.
యాక్చువల్లీ.
ఏ నువ్వు అక్క తొక్క చక్కగా మాట్లాడు.
నువ్వు
నువ్వు
ఎప్పుడు కొడుతుండేమక్క
అక్క నేనైతే వెళ్ళను అక్క, నీతోనే ఉంటా.
సిగ్గు శరం లేదు. ఏ నీకేమైతే అక్క చొప్పు పట్టి కొడతా ఎక్కువ నాటకాలు
నువ్వే నా అక్కవే, ఆయన నా భర్త.
భర్త గిడతా అంటుండేమో.
వేసినావు అనుకో.
అగో అగో
నడు బయటికి నడు.
ఓ అగో పంపించేస్తుండు, డ్రామా పంపించేస్తుండు,
పంపిస్తుండు, ఆడుకుంటారు
కళ్ళతో
కొట్టినట్టు కొట్టి
మెల్ల.
సైకిల్ చూసిన.
కొట్టినట్టు కొట్టి
నేను
ఏంది
పంపించేస్తుండు.
కొట్టేస్తా, నేను ఇప్పుడే అంటున్నా. నేను కొట్టా.
ఎన్ని రోజులు కొడతావు అన్న?
అరే అరే
ఇంకా ఎన్ని రోజులు కొడతావు అన్న?
నువ్వు కొట్టినా చంపినా నీతోనే ఉంటా నేను.
ఏంద్రా ఏం చేస్తున్నా భయ్?
నాకు తెలియదన్నా వీడియోలో ఏం లేదు, మజాక్ ఆడతాం ఎందుకు
అన్న మేము వచ్చే వరకే ఉండే అన్న వీడియో, మాకు
నడు
సిగ్గు శరం లేదు.
తెలియదు.
ఇద్దరు పిల్లలు ఉండి జీవితం నాశనం చేసినావు కదా.
నడు అన్నా నేను.
నువ్వు కొట్టినా చంపినా నేను నీతోనే ఉంటా.
ఆగు, ఆగు, ఆగు. అలా మేడ్చుకుంటా పైకి పోయింది అక్క. నడురా నడురా జల్దీ.
పోతుంది పోతుందిరా నాయన. అరే అక్క ఆగక్క, అరే ఆగక్క,
ఆగక్క,
ఈరోజు నాకు ఎవరు
అరే ఆగు ఆగు అక్క, డోర్ the.
అక్క ఒక్క నిమిషం అక్క, అక్క ఒక్క నిమిషం ఆగక్క, నేను చెప్పేది నాకు ఒక్క నిమిషం అక్క.
అరే ఏమా మాట్లాడుకోక్క, నిజం తెలిసిందా ఆగు.
ఇంకో మేమేం చేయలేక అక్క,
అవసరం లేదు.
అవసరం లేదు గిసరం లేదు, తెలుసుకో అసలు ఏం జరిగింది ఏంది అక్క.
అక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అక్క.
నీ తెలుసుకోకపోతే నీ
ఆయన చేసిన తప్పు కత్తి కత్తి బంద్ చేయి, కత్తి బంద్ చేయి, కత్తి తీసే, కత్తి తీసే,
ఆయన
వద్దు వద్దు.
కత్తి తీసే అక్క, వద్దు.
ఏంది
అరే
కత్తి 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 అక్క, కత్తి తీసే, కత్తి ఒకటి ఒక్కసారి కత్తి కడిచి, కత్తి
ఏంది ఏం చేసినావు?
అరే అక్క తెలుసుకో అక్క.
కడిచే అక్క, వద్దు.
చెప్తున్నా, మీ నన్ను ఉండాలా మీ అన్న నన్ను ఉండాలి.
అరే మీరు మజాక్ మజాక్ బయటికి నడు అన్నా నేను మంచిగా అన్నా.
నేను పోను.
బయట
బయటికి పోతే నా జీవితం
బాబు
పంపించు.
అన్న నాకు తెలియదా? నన్ను వచ్చేసరి కాల్ చేసినావా నన్ను?
కొట్టేస్తా నేను, కొట్టేస్తా నేను ఇప్పుడే అంటున్నా.
అన్న నాకు వచ్చేసరి కాల్ చేసినావా అన్న?
చూడు అప్పుడు ఇంకెప్పుడు వచ్చింది. పట్టుకో ఇక్కడ పైన తెచ్చి సంసారం చేసుకో.
అరే నువ్వు మనిషివా అయింది రేపటి రోజు ఏమన్నా వస్తే?
అరే వేస్ట్ గా నువ్వు మనిషిగా మాట్లాడు. కాళ్ళ మీద కాలేసుకొని పండుకున్నావు, మళ్ళీ సిగ్గు శరం లేకుండా
ఎలగొడుతుండు, ఎలగొడుతుండు, నిజాలు తెలియద్దని ఎలగొడుతుండు.
ఏంది బాబు
అగో
ఆమెకు అడుగు, ఆమెకు అడుగు, నిజం బయట పెట్టు.
ఏంది వీడియో?
నాకు తెలియదు, అందుకే గమ్మున కూర్చొని
అరే ఆగనా, 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు ఆమెకు అడుగుతుంది అక్క.
అరే నించబెట్టి మాట్లాడిపోయా నా, మాట్లాడిపోయానికి భయపడుతుండే మాక.
అరే వీడియో ఎందుకు పెట్టిరు?
పంపించేస్తుండు తెలియాలి.
వీడియో ఎందుకు పెట్టిరు?
ఈ రహస్యం బయటపడడానికి.
వీళ్ళు కావాలి బాబు, కొట్టేస్తా నేను, ఓపిక పట్టున్నా.
అన్న నాకు తెలియదా అన్న? వీడియో కాదు,
అన్న మాకు తెలియదు అన్న,
అరే తెలియదా కింద ఏం చేస్తున్నావు?
వీడియో కాదు
నడవమ్మా
కింద ఏం చేస్తుండో తెలుసు.
అన్న.
నన్ను.
వచ్చేసరి కాల్ చేసినావు అనుకున్నావు.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
అరే ఆమెకు అడిగాక తెలుస్తుంది ఏమైంది, ఏమైంది మాకు అడుగు తెలుస్తాగా.
ఆయన రమ్మను,
ఎవరిని రమ్మన్నా?
ఏమైందమ్మా బొమ్మ?
అరే కొడతారా నీకు ఇప్పుడే అంటున్నా.
అన్న ఆగన్నా, అడుగుతుంది అడుగుతుంది ఆగు.
అరే మాట్లాడానా, ఎందుకు కొడుతున్నావు అన్న?
నవ్వుతున్నావు చూడు.
నవ్వుతలేదు. ఎందుకు నవ్వుతున్నా నేను?
నటు
నీకోసమే వచ్చినా, నువ్వు రమ్మంటే.
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇది?
సంవత్సరం నుంచి నడుస్తుంది.
ఏడ నడుస్తుంది?
ఏడా సంవత్సరం.
ఏడ నడుస్తుంది?
వాళ్ళు వీడియో.
సరే రా వీడియో తీస్తుండ్రు. కాళ్ళ మీద కాలేస్తే పండుకున్నంత సోయి లేదు.
అరే నా పండుకొని ఉన్నా నేను, పొద్దున వచ్చినా కదా.
పండుకొని ఉంటే అంటే పండుకోవద్దు వచ్చి అన్నా కూడా నీకు సోయి లేదు.
ఇష్టంతో వేయించుకుండు.
వాళ్ళు వీడియో తీస్తున్నారు, నీకు చెప్తే అర్థమైతలే నీకు.
మాట్లాడదామని అన్నావు కదా.
ఇష్టంతోనే వేసినా తెలియక వేసినావా కాలు?
ఏంటక్క అక్కతో మాట్లాడదాము, నేను చూసుకుంటాను అన్నాడు.
వచ్చి తాకితే నీకు సోయి ఉండదా?
ఇంత మాట
ఒర్రకు ఒర్రకు లోపల
సో ఏంటో బయట మొత్తం కరకర ఒర్రకు ఒర్రకు అంటాం
ఉర్రాల అక్క ఇట్లా నిన్ను ఇంట్లో అక్క
మీరిద్దరు నా గురించి
సిగ్గుశరం.
అరే అరే అడుగు అడుగు.
గొడవ పడద్దు, ముగ్గురం కలిసి ఉందాం.
అడుగు, ఏమడుగుతారు అడుగురి.
బాబా ఇవన్నీ కాదు,
బాబా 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 అంటుండు.
అరే బావా ఏమంటున్నావు?
అక్క కొట్టక ఒక మాట్లాడు. ఆయననే
మరి
ఫస్ట్ ఇంట్లో బయటికి నడు.
ఫోన్ నేను ఇక్కడే ఉంటా, నేను ఇక్కడే ఉంటా.
ఫస్ట్ ఇంట్లో బయటికి. ఇంట్లోకి వచ్చే అధికారం ఎవడిచ్చిండే?
అధికారం ఇచ్చిండు అక్క, ఆయన ఇచ్చిండు,
ఆయన
ఆయన ఇచ్చిండు,
అరే
ఇచ్చిన అధికారం నన్ను అన్న ఒక్క
ఆయన ఇచ్చిండు నాకు.
హర్ష ఓవర్ అయిపోతుంది, నేను ఇప్పుడే అంటున్నా, నేను ఓవర్ అయిపోతున్నా.
నిమిషం అన్న, మేము నమ్మలేకపోతున్నాం అన్న, నువ్వు ఇట్లా చేసినావు అంటే
ఇట్లా వీడియో తీసి ఇట్లా బదనాం చేయొద్దు.
నువ్వు ఇట్లా
అరే
మేము ఇట్లా చేసినావు అంటే
చేస్తావా?
వీడియో తీసుడు కదా, కాలేసుకొని వండుకురు కరెక్టా మరి?
నమ్మలేకపోతున్నాం అన్న. అన్న అన్న ఇట్లా నువ్వు చేసినావు అంటే నాకు నమ్మబుద్ధి అవుతలేదు అన్న, ఇంకా షాక్లు ఉన్నా అన్న
ఆయననే రమ్మన్నాడు అక్క.
ఈమె అక్క ఆయన కాదక్క, ఈమెకు అడుగుతా అన్ని బయట పడితే అడుగు.
నేను.
కొత్త కొత్త షోకులు పోనీ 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 రోజు భరిస్తున్నా.
ఇగో బావా
సరే ఒకటి అడుగుతా.
అవు అక్క చెప్పు.
ఏందక్క అది, ఏందక్క?
భరిస్తున్నా నా వల్ల కాదు.
సరే అక్క, ఇగో ఒకటి అడుగుతా.
ఏం బావా బావా
ఆయనకు తెలియకుండా ఆఫీస్లో కొత్త వాళ్ళు వస్తారా?
వస్తారా?
వస్తాడా?
ఆయన వచ్చుడు పక్కకు
అరే
ఎట్లా వచ్చారు?
పెట్టాక పండుకుర్రు కాలేసిండు.
కాలు కాలు వేసుకొని వండుకుర్రు.
అవన్నీ కాదు నా పై, నువ్వు కింద అంటున్నావు.
ఈనో నా మాట ఏమైంది?
చెప్పు.
కొట్లాట అయింది పట్టుకుంటున్నా.
అవునా?
మీరు
ఎవరితో అనుకుంటున్నా మాయా, ఎవరితో అనుకుంటున్నా
అదే
ఎవరితోనా?
కొట్లాటైతే అగో
నువ్వే రమ్మన్నావు కదా
ఏయ్ నేను
కొట్టాలా
ఇగో అవన్నీ కాదు, వీడియో చేస్తారు, వీడియోలో
వీడియో కాదు.
బావా.
అర్థమైందా?
బావా ఇదంతా కాదు బావ,
బావా అన్నావు అంటే నీకు బావ మంచిగా అంటున్నా నేను. అది గలీ గలీ తిట్టేస్తా పో నాడు.
ఎవడే నీకు బావా? బావా గీవా అంటున్నావు.
ఆయననే ఇచ్చిండు.
ఫస్ట్ నడు, ఫస్ట్ నడు, బయటకు నడు.
నీకు ఎంత అధికారం ఉందో నేను వెళ్ళాను, నీకు ఎంత అధికారం ఉందో నాకు కూడా అంతే అధికారం ఉంది ఇంట్లో.
నా ఇంట్లో ఎట్లా అడుగు పెడతాను?
ఆయన సంవత్సరం నుంచి నాతోనే ఉంటుండు.
చూడు దాని మాటలు, దానికంటే అధికారం ఉందంట.
అరే అరే నువ్వు వాళ్ళు వీడియో
నువ్వు ఇచ్చినావంట,
బావా బావా కొట్టకక్క నువ్వు
తీస్తున్నారు.
చేతి ముట్టకు.
ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నా.
నీకంటే ఒకటి వచ్చి కాళ్ళ మీద కాలు వేసి వండే దాకా సోయి లేకుండా వండు.
అరే నాకు తెలియదు అంటే నాకు
తాగినవారా?
ఎందుకు తెలియదు?
అనుకో, పొద్దున వచ్చినా నేను,
ఇప్పుడు నువ్వు నటించకు,
తాగినవా?
పొద్దున వచ్చిన.
ఇప్పుడు నటిస్తే కాదు కాదు
ఏం ఎవరు
చూడు నీ బతుకు జీవితం
నార్మల్గా మాట్లాడు.
నటిస్తురే?
ఇప్పుడు నటిస్తున్నావు.
నాశనం చేసిండు.
నువ్వు ఏందమ్మా నువ్వు?
ఇప్పుడు నువ్వు ఇట్లా మాట మార్స్తే అసలు ఊరుకోదు తెలుసా?
బాబ అరే బాబా అరే మీరు ఏంది?
చూడు చూడు ఎక్కడికి వస్తుంది చూడు. నువ్వు ఫస్ట్ నడు బయటికి నడు. నా ఇంట్లో ఎట్లా అడుగు పెడతాను?
నేను పోనక్క, నేను పోను.
నడు, నడు.
నీకెంత అధికారం ఉందో నాకు కూడా అంతే అధికారం ఉంది.
అరే ఏం అధికారం?
నేను ఈయనతో ఉన్నా.
ఎక్కడ అధికారం? నడు, ఏం పెళ్లి చేస్తాం?
నువ్వు ఇప్పుడు మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని చెప్పినావు కదా నిన్న.
అరే దుకాణి అమ్మ బాబాకి అంటున్నావు.
ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు?
అరే
ఏం
అక్క
ఏంది ఏంది?
ఏంది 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 ఏంది?
అరే నువ్వు ఆమెను పంపి
ఇంత అన్యాయం చేసి
బయటికి పో.
ఎక్కడి నుంచి ఎక్కడికి పోను, నేనే ఉంటా.
అరే ఆమె అరే నువ్వు పిచ్చా, వాళ్ళు వీడియో గురించి అరే బాబు ఓవర్
సరే నేను వెళ్ళిపోతా. అదన ఉండాలా వీళ్ళని ఉండాలి, నేను వెళ్ళిపోతా ఇంట్లో. అవసరం లేదు, అవసరం లేదు.
ఎవరు
మస్తు
అయిపోతుందిరా భయ్.
చేసిర్రు, ఎవరిని అంటుండ్రా బే, నువ్వు చేసుకో, నువ్వు దొరికి
భరించేసిన, మస్తు
మాకు సంబంధం లేదు, మేము
అక్క ఆయన చేసి ఆయన దొరికి మమ్మల్ని అంటుండేమక్క ప్రతిదీ వీడియో.
సంసారం చేసుకో, నేను పోతా.
నేను డైరెక్ట్ చంపేస్తా నేను.
నువ్వు చంపినా ఏం చేసినా నేను ఇక్కడే ఉంటా.
ఇంత ప్రేమ యాక్టింగ్ రాదు, వీడియో రాదు. వెళ్ళిపోతుంది.
ఏంది? చెప్తా చెప్పు చెప్పు అన్నా నేను డైరెక్ట్ అన్నా.
నువ్వు నాకేం బావా?
నేను మంచిగా అన్నా చెప్పు. ఎవరు చెప్పారు?
లేదు.
ఎవరు చెప్పారు?
నీకోసమే వచ్చిన బావా.
అవసరం లేదు.
నువ్వే చెప్పినావు.
నడు, నడు.
నేను ఏడికి పోను బావా, నేను ఈడనే ఉంటా.
ఏడో
అయితే ఎక్కడికి వెళ్ళిపోను బావా?
అరే ఏయ్, నడు నడు నడు, యాక్టింగ్ చేస్తున్నావు నడు.
యాక్టింగ్ ఏం చేస్తలే, ఆమెనే పంపించేసి.
ఏం
నిన్ను పంపించడేందక్క?
అరే
నువ్వు అర్థం చేసుకో మా బావ, నువ్వు అర్థం చేసుకో.
బావా గీవా లేదు, నడు,
బావా, నిన్ను అర్థం చేసుకున్నా నేను.
కింద పెట్టినావు కదా సంసారం, మీద పెట్టు.
అరే నువ్వు పిచ్చిదానా.
పిచ్చిదాని కళ్ళెదురుగా చూసినాక మళ్ళీ
బావా, పంపించేసి ఆమెనే అర్థం చేసుకుంటా, నేను అర్థం
అరే మీరు ఏం చేస్తుర్రా బాయ్? ఏం నేను కొట్టేస్తా, నేను వీడియో ఉందని కామేష్ ఉంటున్నాను.
నువ్వు కొట్టినా ఏం చేసినా అది నిజమే.
ఏం చేసినా
కింద చేసుకోపోమ్మా, కింద చేసుకోపో సంసారం.
ఇక్కడే చేస్తా, నువ్వే కావాలంటే నువ్వే వెళ్ళిపో.
పైన నా ఇంటికి వచ్చి నన్నే
ఎందుకు నన్ను పంపిస్తున్నావు?
నువ్వు ఇద్దరు కలిసి.
నేను అన్యాయం అయిపోవాలా? నేను అన్యాయం అయిపోవాలా?
లాస్ట్కి నిన్నేలా కొట్టేస్తుర్రు.
నేను అన్యాయం అయిపోవాలా? ఆయన నమ్ముకొని వచ్చినా నేను బ్యాగు అన్ని చదువుకొని.
అరే, నేను ఏం
ఏడికోను నేను.
ఏయ్, పో, నడు.
నేను పోను.
అగో.
వారి దేవ దేవుడా, వారి దేవుడా.
నా బంగారంతోనే ఉంటా.
ఇక్కడ బాగా బంగారం మీద
అరే పిచ్చిదానా, ఏం మద
అరే.
అంతగానో నచ్చినావు అంటారా? పో.
మరే దాన్ని పంపి మళ్ళా వింటలేదు.
ఆయన ఎవరికి నచ్చాడు అక్క? ఆయన అందరికి నచ్చాడు. నువ్వే పో కావాలంటే.
చలో, పంపే, పో, బయటికి పో.
నేను ఏడికోను, నేను ఇక్కడే ఉంటా, నువ్వే వెళ్ళిపో.
ఆ? ఆ?
వచ్చిర్రా బాయ్.
అరే, ఏందన్నా
అన్నా, నువ్వు
వాళ్ళు ఎందుకు పట్టుకొచ్చిర్రు?
వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, మీరే ఉండండి సరేనా?
నీకోసం నేను వస్తే వాళ్ళు ఎందుకు పట్టుకొస్తారు?
నువ్వు ఏడ పోతావు?
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
మాట్లాడి తెలుసుకో అక్క.
అగో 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 అగో, ఆడ చూడు, ఆడ చూడు. ఇప్పుడు నువ్వు
వాడు షాక్ చేసుకుంటున్నావా?
అరే, నీకు అర్థమైతలే నేను. అరే,
నా మీద ఉన్న ప్రేమ నువ్వు నటించకు.
అరే అరే కాదన్నా మరి.
ఎంతమందిని కొడతాడు, ఎన్ని రోజులు కొడతాడు, ఎన్ని రోజులు దాచి పెడతాడు? ఎన్ని రోజులు?
ఇప్పుడు లిమిట్ అయిపోయింది. ఇప్పుడు నేను గుద్దేసిన అనుకో మూతి గిత్తి పలుగుతాయి.
నువ్వు గుద్దినా, చంపినా నేను ఇక్కడే ఎవరు చెప్పలేదు.
నువ్వు చెప్పు. ఎవరు చెప్తే చేస్తున్నావు చెప్పు. ఎవరు అది అడుగు నువ్వు.
ఏ చంపినా ఏంటంటే అంటుంది.
నువ్వు దాంతా
నువ్వు చంపినా నేను ఇక్కడే ఉంటా.
అరే వాళ్ళు వీడియో చేస్తుర్రమ్మా, నీకు అర్థమైతలేదు.
ఏం వీడియో చేయట్లేదు అక్క, ఇది నిజం, ఇది నిజం అక్క, ఏం వీడియో కాదు.
చేతి బొమ్మల ఈ నేల మీద మేము ఆడాలి ఎన్ని ఆటలు.
నేను నడు అన్నా నడు.
ఎంత ధైర్యం ఉంటే ఎంత ధైర్యం ఉంటే ఈ ఇంట్లో ఉంటానంట అక్క.
మాట్లాడు అమ్మా, ఏదో బయటికి పో అన్నా.
ధైర్యం ఏంది? నేను నమ్ముకొని వచ్చిన ఆయననే నా ధైర్యం.
నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలా?
ఏడికన్నా పోతాను అక్క, నేను ఏడికోను, నేను ఈడనే కూర్చుంటా, నేను ఈడనే కూర్చుంటా, ఏడికోను.
అరే నువ్వు వెళ్ళిపోవాలంటే ఆమెకు చూడు.
చేసిందంతా
నేను అన్నా పో, నడు బయటికి పో, బయటికి పో, మంచిగా అన్నా నేను.
ఫోన్ బాబా, నేను ఇక్కడ
మూతి గీతి వలగొట్టేస్తాను నేను. అరే అరే నాదేమో అరే
ఏంది ఇది? నాకు అర్థం కాదు. ఎన్ని రోజులు భరించావు?
అక్క, మా బావ కొట్టకు అక్క.
రే, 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 చూడక్క.
ఏమైంది? ఏమైంది? ఓ పంపించేస్తుండు, పంపించేస్తుండు, పంపించేస్తున్నారు. ఆ? అక్క.
మజాక్ ఆడుతున్నారా?